ఓం న గాయత్ర్యాః పరం మంత్రం న మాతుః పరదైవతం అనగా తల్లిని మించిన దైవం లేదు, gayatri మంత్రంని మించిన మంత్రం లేదు అని భావం. gayatri మంత్రం మొదటగా ఋగ్వేదంలో చెప్పబడినది. gayatri అనే పదం గయా త్రాయత్రి అను పదములలో కూడుకొని ఉంది. గయాంత్రాయత్రే ఇతి gayatri అని ఆదిశంకరుల వారు తన భాష్యంలో వివరించారు. గయలు అనగా ప్రాణములు అని అర్థం. త్రాయతే అనగా రక్షించటం. కనుక ప్రాణములను రక్షించే మంత్రం gayatri మంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ గాయత్రి మంత్రంలోని ప్రతి అక్షరం బీజాక్షరం, మహిమాన్వితమైనది. ఈ మంత్రం జపిస్తే సకల దేవతలను స్తుతించినట్లే. మంత్రంలోని ప్రతి పదానికి ప్రత్యేకమైన అర్థం ఉంది. వాల్మీకి మహర్షి ప్రతి 1000 శ్లోకాలకు మొదట ఒక్కొక్క gayatri మంత్రాక్షరములను చేర్చి 24 అక్షరములతో 24,000 శ్లోకాలతో శ్రీమద్ రామాయణమును రచించారు. gayatri మంత్రంలోని ప్రతి అక్షరం యొక్క అర్థం తెలుసుకుందాం. ఓం పరమేశ్వరుడు సర్వరక్షకుడు, భూహు సత్స్వరూపుడు ఉనికి గలవాడు, భువః చిత్స్వరూపుడు జ్ఞానరూపుడు, స్వహ ఆనందరూపుడు దుఃఖరహితుడు, తత్ అట్టి చిదానంద లక్షణమైన పరమేశ్వరుడు, సవితుహు ఈ సృష్టికర్త, వరేణ్యం సుఖస్వరూపుడగుటచే జీవులందరి చేత ఆరాధింపబడేవాడు, భర్గః శుద్ధ స్వరూపుడు పాపరహితుడు, దేవస్య అట్లి అనేక దివ్య గుణములు కలిగిన దేవుని యొక్క దివ్య స్వరూపం, ధీమహి హృదయాంతరాలలో అంటే ఆత్మలో ఏకమై, యహ ఆ పరమేశ్వరుడు, నహ ద్యయః మా బుద్ధులను, ప్రచోదయాత్ సత్కర్మల యందు అంటే మంచి కార్యములు చేయటానికి మమ్మల్ని ప్రేరేపించే సామర్థ్యము గల మంచి వ్యక్తిని చేయుగాక అని అర్థం. ఈ గాయత్రి మంత్రంలోని 24 అక్షరాలు 24 దేవతామూర్తుల శక్తి అంతర్గతంగా ఉంటుంది. 24 gayatri మూర్తులను చతుర్వింశతి gayatri అని పిలుస్తారు. వాళ్ళ పేర్లు తెలుసుకుందాం. తత్ విఘ్నేశ్వరుడు, స నరసింహస్వామి, వి మహావిష్ణువు, తుహు శివుడు, వ శ్రీకృష్ణుడు, రే రాధాదేవి, జ్ఞం శ్రీ మహాలక్ష్మి, బ అగ్నిదేవుడు, గోహో ఇంద్రుడు, దే సరస్వతీదేవి, వ దుర్గాదేవి, స్య ఆంజనేయస్వామి, ది భూదేవి, మ సూర్యభగవానుడు, హి శ్రీరాముడు, the Sitadevi, యో చంద్రుడు, యో యముడు, నహ బ్రహ్మ, ప్ర వరుణుడు, ఛో శ్రీమన్నారాయణుడు, ద హయగ్రీవుడు, య హంసదేవత, త తులసీమాత. ఈ 24 gayatri మూర్తులను మూలాధారమైన ఈ gayatri మంత్రాన్ని జపిస్తే కీర్తి, దివ్య తేజస్సు, సకల సంపదలు, సమస్త సుఖాలు కలుగుతాయి.
ఋషి పుంగవులు సైతం ఈ గాయత్రి మంత్రాన్ని ప్రశంసిస్తారు. గాయత్రికి బ్రహ్మకు భేదం లేదు అని వ్యాస మహర్షి, ముక్తి పొందుటకు gayatrimantram మూల కారణం అని శృంగి మహర్షి, gayatrimantram జన్మ మరణముల బంధం నుండి విముక్తి లభింపచేస్తుంది అని విశ్వామిత్ర మహర్షి, gayatrimantram పాపములను నశింపచేయును అని యజ్ఞవల్కుడు చెప్పాడు. gayatrimantram బ్రహ్మను పరమాత్మను సాక్షాత్కరింపచేస్తుంది అని భరద్వాజుడు చెప్పాడు. Gayatri మంత్ర ఉపాసన దీర్ఘాయువును కలిగిస్తుందని చరకుడు చెప్పాడు. Gayatri మంత్ర జపం వలన దుర్మార్గుడు పవిత్రుడై సన్మార్గుడైపోతాడు అని వశిష్ఠ మహర్షి చెప్పాడు. Gayatri వేదమాతలకు మాత, ఈ జగత్తుకు gayatri మాతయే అని మహాదేవుడే చెప్పాడు. Gayatri సర్వశ్రేష్టమైన మంత్రం. మహాపురుషులు సైతం ఈ గాయత్రి మంత్రాన్ని ఎంతో ప్రశంసించారు. అట్టి ఈ గాయత్రి మంత్రాన్ని మనం ప్రతిరోజు 108 సార్లు పారాయణం చేయగలిగితే ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మరొకసారి ఈ గాయత్రి మంత్రాన్ని చెప్తూ ఈ వీడియోని ముగిద్దాం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.